ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం నాలుగో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆషాఢమాస బహుళపక్ష ఆదివారము అమావాస్య పుష్యమీ నక్షత్ర సందర్భంగా చాలా మహోన్నతమైన పర్వకాలం అని చెప్పి గమనించాలి ఆదివారం అమావాస్య వస్తేనే అందరికీ పెద్ద పండగ అందులో పుష్యమీ నక్షత్రంతో కూడుకున్నటువంటి అమావాస్య కావడం వలన మనకు బహిర్ ప్రాంతాలలో వ్యవసాయ క్షేత్రాల్లో తెల్ల జిల్లెడు వృక్ష ఉండడం జరుగుతూ ఉంటుంది ఏపుగా పెరిగినటువంటి వృక్ష దేవత కింద శ్వేతార్క వరసిద్ధి మహాగణపతి స్వామివారు వృక్ష రూపంలో ఉండడం జరుగుతుంటుంది ఆ గణపతి స్వామివారిని తెచ్చుకొని గృహంలో ఉంచుకున్నట్లయితే మనకు భావితరాలకు ఏడు తరాల వారికి అద్భుతమైన ఆనందయోగం అమృత యోగం ధనయోగం రాజకీయ యోగం కలుగుతుందని చెప్పి గమనించాలి కనుక మనం అమావాస్య రోజు ఉదయం పుట ఉదయాన్నే నిద్రలేచి ఇంటి శుద్ధి పెట్టుకొని ఆచరిప చేసుకొని ఇంటికి మామిడాకులు కొబ్బరాకులను ఏర్పాటు చేసుకొని సూర్య నమస్కారం చేసి సూర్యభగవానికి అర్ఘ్యం వదిలిపెట్టడము ఒక తెల్లజిలెడు ఆకులలో చక్కెర పొంగలి పాయసాన్ని భగవంతుడికి నైవేద్యంగా ఏర్పాటు చేయడము సూర్య నమస్కారాలు సూర్య ఆసనాలు సూర్యోపాసన హ్రీం హ్రాం సహ సూర్యాయ నవ అనేటువంటి మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు తప్పకుండా పారాయణం చేసినట్లయితే అద్భుత యోగం కలుగుతుందని చెప్పి గమనించగలగాలి అలాగనే మధ్యాహ్నం పూట గతించినటువంటి పెద్దవారి పేరుపైన నువ్వులు దర్భలు నీళ్ళను వదిలిపెట్టడం పక్షిరాజు వారైనటువంటి కాకిరాజు వారికి ఆహారాన్ని ఏర్పాటు చేయడం గతించిన వారి పేరు పేరు పైన సులగపు మహారాజులకు ఆహారం ఏర్పాటు చేయడం దేవాలయంలో బ్రాహ్మణుడికి స్వయంపాక దానాన్ని ఏర్పాటు చేయడం వలన గతించినటువంటి వారి యొక్క పితృదేవతల యొక్క ఆశీస్సులు ఉంటాయని చెప్పి గమనించాలి సాయం సంధ్య కాగానే సాయంత్రం నాలుగున్నర నుండి ఆరు గంటల వరకు రాహుకాల సమయం ఉంటుంది కనుక ఇంట్లో ఒక అష్టదల పద్మాన్ని వేసుకొని నిమ్మకాయలతో దీపాన్ని వెలిగించడము విష్ణు సహస్రనామ పారాయణం కానీ లలిత సహస్రనామా పారాయణం చేయడం వలన ఇంటిలో రాహుకాలంలో చేసే పూజ ఫలిత ప్రభావం నరదృష్టి శత్రు ప్రభావాలు తొలగిపోతాయి పడ్డాక లేకుంటే ఉదయం కానీ ఇంటికి ఒక ఎర్రటి గుమ్మడికాయను దిశ తీసి పలగొట్టడం దారం కలిగిన నిమ్మకాయని కట్ చేసి గడపకు ఇటువైపు అటువైపు పెట్టడం కార్లను ఫ్యాక్టరీలను కర్మాగారాలను శుద్ధి పెట్టుకొని సాంబ్రాణితో ధూపం వేయడం వలన ప్రశాంతత కలుగుతుందని చెప్పు జరుగుతుంది మిగతా రోజుల్లో ఒక వెయ్యి జపం చేస్తే ఎంతటి ఫలితం వస్తుందో ఆ రోజు ఒక్క నామాన్ని స్మరించిన కాలభైరవ అన్న కాళికామాత అన్న వెంకటేశ్వర అన్న ఓం నమశివాయ అన్న అద్భుతమైన ఫలితం కలుగుతుంది అని చెప్పి గమనించాలి ఆ రోజు చేసే పూజ ఆ రోజు చేసే దీక్ష ఆ రోజు ఉండబడిన మౌనము మనకెంతో ఐశ్వర్యాన్ని ఆనందాన్ని మనకు కలిగిస్తుందని చెప్పి గమనించగలగాలి అదే కాకుండా ఆ యొక్క అమావాస్యను కాళ అమావాస్య అంటారు అంటే కాళిదాసు లాంటి వాళ్ళు బట్టి విక్రమార్కుడు లాంటి వాళ్ళు శివాజీ చక్రవర్తులు లాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి రోజులలో సాధన చేసి కాళ స్వరూపమైనటువంటి కాళికామాతను కాళభైరస్వామి ప్రసన్నం చేసుకున్నారని చెప్పి గమనించాలి అలాగనే మనకు పన్నెండవ తారీఖున పదమూడవ తారీఖున శ్రావణ మాస శుద్ధాష్టమి సందర్భంగా అష్టమి సందర్భంగా కాళభైరస్వామి స్మరణ ధ్యానము యోగదాయకమని చెప్పి గమనించాలి మన యొక్క దేవాలయంలో నాలుగు శనివారాలు నాలుగు మంగళవారాలు శుద్ధాష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య సందర్భంగా నిత్యము కాళభైర హోమం జరుగుతూ ఉంటుంది కనుక దేవాలయంలో అర్చన అభిషేకాదులు కాళభైరస్వామి యొక్క ముడుపు కాలభైరస్వామి వారి యొక్క కూష్మాండ దీపము పెట్టడం జరుగుతుంటుంది హోమంలో పాల్గొనడం వలన సకల అష్ట కష్టాలు తొలగిపోతాయి కాలము అనగానే కాలభైరుడు యొక్క చేతులో ఉంటుంది అందుకే కాలాష్టమి కాళ అమావాస్య రోజున భైరవస్వామి యొక్క స్మరణ ధ్యానము పూజ ఐశ్వర్యాన్ని ఆనందాన్ని కట్టబెడుతుందని చెప్పి గమనించాలి గృహంలో ఉండబడిన నరదృష్టి తొలగిపోతుంది వ్యాపారాల్లో ఉండబడినటువంటి ఆటంకాలు తొలగిపోతాయి విపరీతమైనటువంటి జనాకర్షణ ధనాకర్షణ కలుగుతుందని చెప్పి గమనించాలి ఆసక్తిగలైతే ఇంట్లో చేసుకోండి కుదరలేని పక్షంలో ఈ కింది నెంబర్ సంప్రదించినట్లయితే మీ గోత్రనామంలో పంపించినట్లయితే వీడియో కాల్ ద్వారా చూపించి మీ పేరుపైన ఒక సౌభాగ్య ముడుపు దీపము హోమాన చేయించి వాట్సప్ కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారాన్ని కూడా చేయించడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఇంకనూ మనము ఈ ఆషాఢమాస ఆదివారం అమావాస్య రోజున శ్రావణమాస శుద్ధాష్టమి కాలాష్టమి సందర్భంగా ఇంకొనో విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు యొక్క అంటే కంచు మోగినట్టు కనకమ్ము మోగదు గదరాసుమతి అని చెప్పి మనకు సుమతి శతకంలో చెప్పడం జరుగుతుంటుంది రాసుల పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండిని జరుగుతూ జరుగుతుంటుంది పూజ చేసిన తదనంతరము ఈ యొక్క పాత్రను ఇలా ఎడమ చేతో పట్టుకొని కుడిచేతో ఈ కరసాహం తీసుకొని ఇలా చిన్నగా శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఈ ఒక ఓంకార శబ్దం ధ్వని వలన మానవుని యొక్క శరీరంలో చక్రాలు వికసింపచేయడం ఇంట్లో ఉండబడినటువంటి దరిద్ర దేవత బయటికి వెళ్ళడం గ్రామంలో సంచరి సంచరించేటువంటి మహాలక్ష్మి దేవత గళ్ళు గళ్ళు అంటూ మన ఇంటికి రావడం మన ఇంట్లో అమ్మవారు కూర్చోవడం వలన సకల ఐశ్వర్యానికి సకల ఆనందానికి అపార కుబేర సంపన్నులు అవుతారని చెప్పి గమనించాలి ఈ యొక్క కాళభైరవ స్వామి అక్షయ పాత్ర మరియు మీకు ఒక స్వామి కప్పి పిరమిడు డాలరు కంకణము కాళభైరవ హోమం చేయించడం జరుగుతుంది మీకు వాట్సాప్ కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారాన్ని కూడా చూపించడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కింది సంప్రదించి ఆ అక్షయ పాత్రను ఇంట్లో ఉంచుకోవడం వలన అద్భుతమైన ఆనందం ఆరోగ్యం మీ అవుతుందని చెప్పి గమనించాలి అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పుట్టినటువంటి కాల సమయంలో మీ తల్లిదండ్రులు పెట్టినటువంటి పేరు డేటు నెల సంవత్సరం సమయం వ్రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి సవివరంగా పంపించడం జరుగుతుంది మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంటుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి వారందరికీ మీ పేరు యొక్క మొదటి యక్షాన్ని అనుసరిస్తూ రాసి తెలియచేస్తూ ప్రస్తుత కాలమాన ప్రకారంగా గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో అనేటువంటి విషయాన్ని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది గవల ద్వారా కనుక డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి వారికి గవల ద్వారా జ్యోతిష్యాన్ని చెప్పడం జరుగుతుంది కనుక మన వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుందాం గ్రహాలలో ఉండబడిన దోషాలను తెలుసుకుందాం తినేటువంటి ఆహారాల్లో వేసుకునే వస్త్రాల్లో చేసే పనుల్లో స్వల్పమైన మార్పులు చేసుకుందాం అద్భుతమైన ఆనందకరమైన ఆరోగ్యకరమైన కుబేర సంపన్నమైన జీవితానికి స్వాగతం పలుకుతాం కనుక ఆసక్తి గలవారు ఈ కిందమును సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా ఎందుకు వివాహం అవ్వడం లేదు జాతకంలో ఉండ ఎలాంటి దోషాలు ఉన్నాయి వివాహం ఎప్పుడవుతుంది ఎలాంటి అబ్బాయితో అమ్మాయితో కలపడం వలన మీ యొక్క గణగుణాలు బాగుంటాయో తెలుసుకోవడం జరుగుతుంటుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం మంచి వివాహ సంబంధం తెలుసుకుందాం భావితరాల్లో మంచి ఆనందకరం జీవితం పొందుతాం కనుక వచ్చేటువంటి జాతకం వధువరుల యొక్క పాదాలు గుణాలు సంతాన యోగము అలాగనే విదేశీ యోగము ఎలాంటి యోగాలు ఉన్నాయి కూడా తెలుసుకుందాం అలాగే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ చిన్నపిల్లలు పుట్టినట్లయితే ఏ మాసంలో పుట్టితే ఎలాంటి పేర్లు పెట్టుకోవాలి నక్షత్రంలో నా విశిష్టత ఎంతో కూడా తెలియజేయడం జరుగుతుంటుంది ఈ యొక్క మాసంలో పుట్టినట్టు రోజు వారందరికీ కూడా అలాగే వివాహ వార్షికోసం చేసుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క దేవాలయంలో ప్రత్యేకంగా కాళభైరవ హోమం చేయించడం జరుగుతుంటుంది అలాగనే ప్రసాదం గుడికి పంపించడం జరుగుతుంది మనమందరము కూడా కలియుగ కాలంలో కాళభైరవ సమానికి స్మరణ చేద్దాం కష్టాలకు స్వస్తి పలుకుదాం ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతాం అందరికీ ఆదివారం అమావాస్య పుష్యమీ నక్షత్ర సందర్భంగా ఆశీస్సులు కోరుకుంటూ ఆశీర్వచనం కాళ కాలాయ విత్మహే కాళాతీతాయ దిమహే तन्नो कालभैरवप्रचोदयात् शतमानं भवति शतायुःपुरुषशतेन्द्रिय आयुष्येवेन्द्रिये प्रतितिष्ठति धनं धान्यं बहुपुत्रलाभं शतसंवत्सरं दीर्घमायुः सर्वे जनाः सुखिनो भवन्तु लोकाः समस्ताः सुखिनो भवन्तु सर्वं कालभैरवदेवतार्पणमस्तु ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరికన్నా ముందుగా మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా అందరికన్నా అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని తెచ్చేటువంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారా అన్నట్లయితే సింబల్ ప్రెస్ చేయండి ఆల్ అనే బటన్ తెలియచేసి ఈ మీరు ఎవక్షమానైతే కోరుకుంటున్నారో మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో ఈ ఆధ్యాత్మికమైన సమాచారాన్ని చెరవేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు